ఇక్కడ జామకాయలు తెంపచ్చు ఈరోజు, అయిపోయినాయి. ఇవి నేను తెంపినాక చూపిస్తా.
పపాయ హార్వెస్ట్. కొంచెం కలర్ వచ్చింది. మొత్తం పండు ఏదానికి ఉంచితే ఏమవుతుందంటే పిట్టలు తినేస్తున్నాయని ఇప్పుడే తెంపేసినది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, సినిమాలు తీయడము ఫస్ట్ ఏ దేశంలో స్టార్ట్ చేశారని. దానికి ఆన్సర్ మాత్రము ఒక్కరే చేసిండండి, అది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. ఫస్ట్ సినిమాలు తీయడము స్టార్ట్ చేసిన దేశం ఫ్రాన్స్. ఫ్రాన్స్లో ఫస్ట్ తీయడం స్టార్ట్ చేశారట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. డీజే మ్యూజిక్ ఫస్ట్ ఏ దేశంలో స్టార్ట్ చేశారు అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మల్బరీ. ఇట్లుండగానే తెంపేస్తున్నాయి. ఇది కొంచెము పుల్లగా ఉంటాయి కానీ బ్లాక్ అయ్యేదానికి ఉంచితే ఏంటంటే పిట్టలు తినేస్తున్నాయి. ఇది కొంచెం పైకి ఉంది. ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఈ కళ్యామాకు చూడండి ఎంత మంచి వచ్చింది.
ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇవి లేతగా ఉన్నాయి కానీ ఇవి కూడా తెంపేద్దాం. ఇవి 2 డేస్ అయితే అయిపోతుంది, గింజలు తయారవుతాయి. కానీ దీనికి పెయిన్ పట్టేసిందిరా, దీనికి పెయిన్ పట్టింది. దీనికి ఏదన్నా మజ్జిగ చల్లాలి. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి ఒకటి.
చూసుకుంటే మనం
బాగున్నాయి, చాలా స్వీట్గా ఉంటాయండి ఇవి.
ఇది ఈరోజు హార్వెస్ట్. పపాయ, మల్బరీ, దానిమ్మకాయలు, చిక్కుకాయలు.